దీంట్లో నాకేం రాజకీయ స్వార్థం లేదు. మళ్ళీ మళ్ళీ నేను పోటీ చేసేది లేదు. మీకు అది కూడా చెప్తున్నా. నాకు ఇప్పటికే 72 ఏళ్ళు దాటినాయి. ఇంకా 3-4 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉంటా, 75 వస్తాయి. ఇక మళ్ళీ పోటీ చేయాలంటే కూడా వయసు సహకరించదు, ఎన్నుకున్న పోరగాళ్ళు నెట్టేస్తారు నన్ను. కాబట్టి నేనేదో రాజకీయ స్వార్థంతో మీతో మాట్లాడడం లేదు. పని అంటే ఏదన్నా పని చేయాలనే ఆలోచనతో మాత్రమే నేను మాట్లాడుతున్నాననే విషయాన్ని దయచేసి మీరందరూ కూడా గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ప్రధానంగా మన గ్రామంలో ఇంటర్నల్ రోడ్ల విషయంలో కానీ, మన గ్రామంలో పక్కా ఇళ్ల నిర్మాణంలో కానీ, ఇతర సమస్యల విషయంలో మీరు మీ అభిప్రాయాలు చెప్పినట్లయితే మీరు చెప్పేవన్నీ నేను నోట్ చేసుకుంటాను. చెప్పినవన్నీ నెలలో పట్టిన చేస్తానని మాత్రం నేను అమలుకు వీలు కానీ చేయలేని మాటలు మాత్రం నేను చెప్పాను. ఏది చేయగలుగుతానో అది కూడా ఇప్పుడే మీ అందరి ద్వారా విన్న తర్వాత ఇవి ఈ సంవత్సరం చేస్తాను, ఇగో మిగతా వచ్చే సంవత్సరం చేస్తాను కూడా మీకు మాట చెప్తున్నాను. చెప్పినవి మాత్రం తప్పకుండా చేసి చూపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, నా ఉపన్యాసం కాకుండా మీ ద్వారా వినాలనేది నా ఆలోచన, మీ అభిప్రాయాలు వినాలనేది నా ఆలోచన. నేను అందుకనే మన ఎంఆర్ఓ గారిని, మన ఎంపీడీఓ గారిని, మన పంచాయతీరాజ్ డిఈ గారిని అందరినీ కూడా తీసుకొని వచ్చాను. వాళ్ళు కూడా వాళ్ళ శాఖలకు సంబంధించిన విషయాలు నోట్ చేసుకుంటారు. తప్పకుండా ఈ గ్రామాన్ని ఒక అభివృద్ధి చెందిన గ్రామంగా మనం ముందుకు తీసుకువెళ్దామని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, ఇంకొక మాట కూడా, మీరు మాట్లాడే క్రమంలో ఎవరి మీద విమర్శ చేయకుండా, రాజకీయాల జోలికి పోకుండా, ఇక్కడి నుంచి ఏం చేద్దాం, ఏం చేయాలి, అత్యవసరం ఏమున్నది అనేది మీరు మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
పరంగా ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ, అంతేకాకుండా మాకు ఇందిరమ్మ ఇల్లు మాత్రం మా ఇప్పగూడెం పెద్ద గ్రామం కాబట్టి కనీసం ఒక సంవత్సరానికి 150 ఇల్లు ఇవ్వాలి సార్. అట్లయితేనే మీ ఏమన్నా ఇక్కడ ప్రజలకు కానీ చెప్పుకునేంత మాకు లేదు సార్. ఎందుకంటే మీరు పెద్దలు, శ్రీహరి సార్ అంటేనే మొత్తం ఏమంటారంటే మొత్తం అభివృద్ధి అభివృద్ధి. ఆ సార్ తలుచుకుంటే ఇన్ని ఇళ్ళు అయితే వస్తాయి అంటారు సార్. మేము పార్టీ మెంబర్ కొంతమంది చెప్తారంటే సంవత్సరం 40 30 వస్తాయి, నియోజకవర్గానికి 30 300 3500 వస్తాయి కదా అని చెప్తారు సార్. దయచేసి మా పెద్ద గ్రామానికి అంటే ఇవన్నీ మాకు మిత్రులు చెప్పిన పెద్దలు చెప్పినవన్నీ మీరు చేస్తారు సార్. మీరు అడిగింది కూడా అదే. నిన్న మేము వచ్చినందుకు కూడా మీ గ్రామ సభ పెట్టండి, మేము వస్తాం, మీ సమస్యలు వింటాన్నారు సార్. అందరి మనల్ని మీరు విన్నారు సార్. మమ్మల్ని ఎప్పుడైనా గుర్తుంచుకొని ఇలా ఇందిరమ్మ ఇళ్ళలో మాత్రం కంపల్సరీ మాకు ఒక సంవత్సరం 150 ఇల్లు ఇస్తారని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
సార్ 4L కాలువ, 4LA కాలువ అని తీసిండ్రు. ఒక్క సుక్క నీళ్ళు రాలేదు సార్ ఇప్పటి వరకు. మీ దృష్టికి కూడా వచ్చి అక్కడ రాసినాం కానీ మీరు చూడలేదు ఆ కాలువను. ఎన్నిసార్లు వచ్చినా కూడా ఒక్క చుక్క నీళ్ళు రాలేదు. 4L కాలువ అనేది ఒకటి ఉన్నది మాకు, కెనాల్ కాలువ సార్.
పేరు గుడిసెల యాదగిరి, మాజీ ఉప సర్పంచ్. అందరికీ నమస్కారం. మా ఇప్పగూడెం గ్రామం అనేది ఇక సార్ చెప్పిండు, గతంలో ఎన్ని పార్టీలు ఉన్నా ఎన్ని గొడవలు ఉన్నా సరే ఊరు డెవలప్ కోసం ఎవరు కూడా అందరూ అంటే ఉన్న మేరకు గత ప్రభుత్వాలు డెవలప్ చేసినాయి. అయినా ఇంకా మా ఊరి చాలా డెవలప్ అయ్యేది ఉన్నది. మెయిన్ ఏంటంటే మా ఊళ్ళో ఒక బస్సు వెహికల్ ఏదైనా వెహికల్ పోయినా కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ప్రస్తుతం అయితే ఒక ఊర్లో 4 రోడ్లు కావాలి. అది సారు దృష్టికి కూడా ఇదివరకు తీసుకుపోయినాం. అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ కూడా కావాలి. ఇంకా మెయిన్ ఏంటంటే మాకు ఊళ్ళకు ఏదన్నా మన హార్వెస్టర్ అంటే రోడ్డు వరికోత మిషన్ రాకుండా మాకు బైపాస్ రోడ్డు ఉన్నది. అంటే కుర్చపల్లి పోయే రోడ్డు నుంచి వెళ్ళి ఆ కాలువ నుంచి వెళ్ళి సత్రంకుంట నుండి అక్కడ నుండి రంగరాయగూడ నుండి హైవే రోడ్డు పాలకుర్తి రోడ్ ఎక్కుతుంది. వాటిని కూడా ఆ దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే పెద్ద వెహికల్ ఊళ్ళోకి వస్తే ఇబ్బంది అవుతుంది. రింగ్ రోడ్ లెక్క ఉంటుంది, ఊరు చుట్టూ బైపాస్ రింగ్ రోడ్ లెక్క ఉంటుంది. అదొకటి. మళ్ళీ తందరపల్లి టు ఇప్పగూడెం కూడా ఒక లింక్ రోడ్ ఉంటుంది. ఇవి నా దృష్టికి వచ్చినాయి, మీకు చెప్తున్నా. వీటిని కూడా మీరు దృష్టిలో పెట్టాలని కోరుతున్నా.
పాటు మా గ్రామం కూడా అభివృద్ధి చెందుతుందని భావించిన దాంట్లో మేము కూడా మొదటగా ఉన్నాం. అలాగే మీరు ఇంత తొందరలో ఈ గ్రామానికి వచ్చి మాకు మీకేం కావాలనే ఈ సభ పెట్టినందుకు మీకు ప్రత్యేకించి ఆ ధన్యవాదాలు తెలుపుతూ, ప్రధానమైన సమస్యలు ఇంతకుముందే చెప్పిండు మా గ్రామ మాజీ ఉప సర్పంచ్. ఈ గ్రామ కూడలి రోడ్లు కొద్దిగా ఇరుకుగా ఉన్నాయి. అలాగే సీసీ రోడ్లు మొత్తం గతంలో వేసిన సీసీ రోడ్లు కొద్దిగా అంచనా కరెక్ట్ వేయక ఎత్తు వంపులతోటి కొద్దిగా ఇబ్బందికరంగా మారినాయి. ఆ రోడ్లతో పాటు ప్రధానంగా ఈ గ్రామానికి 60% ఎవర చనిపోతే అంటే శ్మశాన వాటికకు వెళ్ళే ఇది అటు ఉత్తరం వైపున ఒక రకంగా ఎక్కువ భాగాన అటు వెళ్తారు చనిపోతే. కానీ అక్కడ శ్మశాన వాటిక లేక రోడ్ల వెంబటే ఈరోజు దానం చేసుకునే పరిస్థితి ఉన్నది. ఈ గ్రామ దృష్టిలో ఉంచుకొని అక్కడ ఒక దాత 1 ఎకరం స్థలం ఇవ్వడం అనేది జరిగింది శ్మశాన వాటిక కోసం. మీరు తక్షణంగా వానాకాలం వస్తే మాకు ఇబ్బందికర పరిస్థితులు ఉంటుంది కాబట్టి ఆ శ్మశాన వాటికను కూడా, అంటే ఈ రోడ్లతో పాటు ఇంకా కొన్ని సమస్యలు మా పార్టీ ద్వారా శ్మశాన వాటిక అది తొందరగా మంజూరు చేయాలనేది మా గ్రామం వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ.
పడిపోయింది అనేది మాకున్నటువంటి అభిప్రాయం. ఏ రోజు కూడా ఇక్కడ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు స్పెషల్ ఆఫీసర్ కానీ. తర్వాత ఈ గ్రామం <clears throat> revenue పరిధి చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఈ గ్రామం నుంచి వెళ్ళి వ్యవసాయ బావుల దగ్గర పోవాలంటే దాదాపుగా 3 కిలోమీటర్ల పైన కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా గ్రామాలకు సంబంధించి ఇటు కంచనపల్లి రోడ్డు కానీ, రంగరాయగూడెం రోడ్డు కానీ, కుర్చపల్లి సైడ్ కానీ బీటీ రోడ్లు అయినాయి. ఇక్కడి నుంచి వెళ్ళి తాందారపల్లికి సంబంధించి బీటీ రోడ్డు కూడా మంజూరు చేయాలనేది మాకున్నటువంటి మేము అభిప్రాయపడుతున్నాం. తర్వాత గత ప్రభుత్వం ఏదైతే ఆసరా పెన్షన్లు కానీ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి విషయంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా దాదాపు సంవత్సర కాలం పూర్తి చేసుకున్నది కాబట్టి అర్హులైనటువంటి వికలాంగులకు కానీ విడోలకు కానీ ఆసరా పెన్షన్లు కూడా మంజూరు చేయాలనేది, అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించింది కూడా మంజూరు చేయాలనేది కూడా మా పార్టీ వైపు నుంచి వెళ్ళి మీ ముందు ప్రతిపాదన పెడతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటిదాకా మా రమేష్ చెప్పినట్టుగా ఏంటంటే దాదాపుగా మేజర్ గ్రామం ఇక్కడ తూర్పు సైడ్ ఉన్నటువంటి శ్మశాన వాటికనే వినియోగించుకోవడం జరుగుతుంది. గతంలో ఇక్కడ చెరువులో పెట్టేది, తర్వాత ఇప్పుడు కెనాల్ వాటర్ ఎక్కువైన కంచెలు ఇబ్బంది అవుతుంది. కాబట్టి దానికి సంబంధించి అన్ని పార్టీల ఏకాభిప్రాయంతో ఆ శ్మశాన వాటిక స్థలాన్ని సేకరించడం జరిగింది. దానికి ఆ నిధులు మంజూరు చేయాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇది చాలా పెద్ద గ్రామ పంచాయతీ, ఏ ఒక్క సందులలో ఫంక్షన్లు చేసుకోవాలన్నా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నది. అందరికీ కలిసి కులాల వారీగా కాకుండా కామన్ కమ్యూనిటీ హాల్ ఒకటి మంజూరు చేయాలనేది కూడా మా వైపు నుంచి వెళ్ళి మేము ప్రతిపాదన పెడతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క గ్రామ అభివృద్ధికి మా పార్టీ వైపు నుంచి వెళ్ళి ఎల్లవేళలా కూడా మీకు మద్దతు ఉంటుంది, మా యొక్క కృషి సహకారం కూడా మీకు ఉంటుంది అనేది సంబంధించి. అదేవిధంగా సత్రునికుంట నుంచి వెళ్ళి సమ్మకు కూడా అటు రైతులకు వర్షాకాలం వచ్చినప్పుడు చాలా ఇబ్బందికర పరిస్థితి ఉన్నది. అది కూడా బీటీ రోడ్డు చేయాలనేది మా పార్టీ వైపు నుంచి వెళ్ళి మీ ముందు ప్రతిపాదన పెడతాం.
వేదికపై ఉన్నటువంటి వివిధ అధికారులకు, అలాగే ఇప్పగూడెం గ్రామ ప్రజలందరికీ, అన్ని పార్టీలకు నా యొక్క నమస్సుమాంజలు. సార్, ప్రధానంగా ఏంటంటే దయచేసి మీరు కూడా తమరు కూడా గతంలో ఇక్కడికి వచ్చిన సందర్భాలలో కూడా చెప్పడం జరిగింది. సముద్రం తలాపు నుండి కూడా శాప దూపకి ఇచ్చినట్టు మాకు నాగుల చెరువు పక్కనే ఉంది సార్. మీరు కూర్చున్నట్టు నాగుల చెరువు వాటర్ పోతా అంటే ఇక్కడ పక్క నుండి మా నాగుల చెరువు ఉంది, కానీ నింపే పరిస్థితి లేదు సార్. ఇంతకుముందు మోటార్లతో నింపడం జరిగింది, కానీ ఇప్పుడు యాసింగి ఇంత వర్షాలు వచ్చి భూకంపం వచ్చినట్టు కొట్టుకపోతున్నా కూడా ఇప్పుడు యాసింగి పంటలు పండే పరిస్థితి లేదు సార్. దాన్ని ఇంతకుముందు కూడా తమరు అశ్వరావుపల్లి మన గండిరామారం చెర్లకెళ్ళి తీసుకొచ్చి కలుపుతారనే మాట కూడా తమరు చెప్పడం జరిగింది. ప్రధానంగా అది కనుక చేసినట్టయితే గూడూరు వరకు ఈ అన్ని గ్రామాలు సస్యశ్యామలం అవుతాయి సార్. ప్రధానంగా దయచేసి మీరు కొంచెం చొరవ తీసుకుంటే ఇప్పుడు యాసింగి పంటలు వేసుకోవడానికి అందరికీ కూడా అవకాశం ఉంటుంది. దాని మీద ప్రధానంగా కూడా దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం. ఇంకోటి ప్రధానంగా ఏంటంటే పెద్ద పెద్ద కాలువలు వచ్చి ఈ యొక్క గ్రామాలన్నీ సస్యశ్యామలంగా భూసారంతో పంటలు పండుతున్నాయి. కానీ ఎవరైతే మనం కాలువలు తీసినామో కాలువల పక్కన ఉన్నటువంటి భూముల యజమానులు వాటిని ఆక్రమించుకోవడం వల్ల కనీసం దారి లేకుండా చేస్తుంది సార్. ఇది ఎవరైతే కాలువల పక్కన ఉన్నటువంటి రైతులు ఉంటారో వాళ్ళు భూమి నాదే అని ఆక్రమించుకోవడం వల్ల ఎటు కనీసం వెహికల్ పోయే పరిస్థితి కూడా లేకుండా పోతుంది. ఎక్కడైతే కాలువలు ఉన్నాయో కాలువల చుట్టూ వాహనాలు పోవడానికి రహదారులు ఏర్పాటు చేసే మార్గం చూడాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ లింక్ రోడ్ల వల్ల కూడా గ్రామాల అభివృద్ధి చెందుతాయి, భూములకు కూడా ధరలు వస్తున్నాయి సార్. వాటిని దృష్టి పెట్టుకొని దయచేసి మీరు ఏ విధంగా వాళ్ళను అధికారులను దృష్టి పెట్టుకొని చెప్తారో కానీ అది ప్రధానంగా చెప్పాలని కోరుకుంటున్నాం సార్. ఇది స్టేషన్ ఘన్పూర్ మండలంలో కాకుండా పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసు మా గ్రామంలో ఉన్నది సార్. దాన్ని ఇక్కడ నుండి వెత్తేయడానికి సకల ప్రయత్నాలు చేసాం సార్. దాని సొంత భవనం లేక చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఆ భవనం మాకు లేకపోవడం వల్ల కొన్ని సందర్భాలలో అకౌంట్లు ఓపెన్ చేస్తేనే ఉంచుతామన్నారు, లేకపోతే ఇక్కడ తీసి పాలకుర్తిలో వేస్తామన్నారు సార్. అప్పుడు గ్రామస్తులు కూడా సేమ్ ఇదే విధంగా సహకరించడం వల్ల ఇక్కడ అది నిలబడిపోయింది సార్. దానికి ఇక్కడ మా పాత గ్రామ పంచాయతీ పూర్వం కట్టే గారు దీన్ని చొరవ తీసుకొని దీని కొరకు ప్రయత్నం చేయడం జరిగింది. దాని కృషి వల్ల ఇక్కడ సెంటర్లో ఇది ఏర్పడ్డది. అదే ప్లేస్లో పాత గ్రామ పంచాయతీ ఉన్నది సార్, ఆడ ఖాళీగా అది అంగన్వాడీ కొరకు నిర్మాణం చేసి ప్రారంభ దశలో ఆగిపోయింది సార్. అట్లాంటిది కనుక మీరు పోస్ట్ ఆఫీస్ కనుక నిర్మాణం కొరకు మీరు నిధులు కేటాయిస్తే అది మన గ్రామంలో అంటే నెలకొల్పడానికి వీలుగా ఉంటుంది సార్. కొంచెం దాని మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెడితే అన్ని గ్రామాలకు అది ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే గ్రామ సభ అన్నారు కాబట్టి దయచేసి చెప్తున్నా, వేరే వేరే చెప్పడం అయితే అవసరం లేదు. ఎక్కువ యాక్సిడెంట్ జరిగి ఇబ్బందులు అవుతున్నాయి సార్. ప్రధానంగా లింక్ రోడ్లు కనుక కలిపినట్టయితే ఏ ఏ గ్రామాలకైతే ఉన్నాయో అవి కనుక మనం ఆ బాయిల దగ్గర నుండి వచ్చే రోడ్ల కనుక లింక్ రోడ్ ఇప్పుడు తాందారపల్లి రోడ్డు కనుక కలిపినట్టయితే ఇబ్బంది లేకుండా అవుతుంది. అట్లాగే 1990లోనే జనగాం నుండి ఇప్పగూడెం బస్ సౌకర్యం ఉండే సార్.
పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి జనగాం బస్సు వచ్చేది. హైదరాబాద్ నుండి ఇప్పగూడెం బస్సు వచ్చేది. అది కూడా ఈ మధ్యకాలంలో అవి పూర్తిగా బంద్ అయినాయి సార్. అప్పుడు రహదారులు మంచిదైన కాలంలో వచ్చినాయి, కానీ ఇప్పుడు అన్నీ ఉన్నా కూడా మరి జరగడం లేదు సార్. దయచేసి తమ దృష్టి తీసుకొస్తాం. చిన్న చిన్న విషయాలు మీకు చెప్పేది తప్పకుండా అమలైతే అందరికీ కూడా ఉపయోగం ఉంటుంది సార్. అది కూడా డిపో మేనేజర్ గారితో మాట్లాడి వేయించాలి. అట్లాగే కోమటిగూడెం, రంగరాయగూడెం బస్సు నడిచేది సార్, అది కూడా బంద్ అయింది. దానివల్ల విద్యార్థులకు ప్లస్ మనకు అందరికి కూడా, రైతులకు కానీ వాళ్ళందరికీ కానీ సకాలంలో వచ్చిపోయేది సార్. అది కూడా బంద్ అయింది. దాన్ని కూడా పునర్ప్రారంభించాలి సార్. ఇప్పుడు రోడ్లు రంగరాయగూడెం రోడ్డు కంప్లీట్ అయిపోయింది, కంచనపల్లి రోడ్డు కూడా కంప్లీట్ అవుతుంది సార్. వాటిని దృష్టిలో పెట్టుకొని మాకు బస్సు సౌకర్యం కనుక మన గన్పూర్ నుండి కోమటిగూడెం ఇట్లా వయా గన్పూర్ నుండి ఇట్లా కుచ్చపల్లి తిప్పినా బాగుంటుంది సార్. దాన్ని దృష్టిలో పెట్టుకొని అది కూడా చేస్తే బాగుంటుంది తమ దృష్టి తీసుకొస్తున్నాం సార్. ఇవి చిన్న చిన్నవి కానీ పెద్ద సమస్య, మనందరం సహకరించాలి. నాది పోతుంది నాది పోతుంది అనుకోకుండా మనందరి సహకారం ఉంటేనే మన గ్రామం అభివృద్ధి అవుతుంది. కాబట్టి అట్టి విషయంలో అందరూ కూడా సహకరించే విధంగా ఉంటే మన గ్రామం అభివృద్ధి అవుతుంది. సార్ ఇచ్చిన దాన్ని కూడా అంటే రోడ్లకు కూడా మనం కొంచెం అంటే మనం సాయం చేసిన వాళ్ళ.
నేను 30 ఏళ్ళు నా భర్త చచ్చిపోయి, ఇల్లు లేదు, నేను చెట్టు కింద ఉంటాను, కోతి నేను. నా భర్త చచ్చిపోయి 30 ఏళ్ళు.
అగిన జరగవనా?
అప్పుడు 70 రూపాయల పింఛను వచ్చింది. కేసీఆర్ తండ్రి, ఆ బంగారు తండ్రి వచ్చిండు, అన్ని లింకులు పెట్టిండు. నేను హైదరాబాద్ బతకమైనా ఇంట్లో పని చేసుకొని బతుకు.
పోతా అంటే కొంచెం లేట్ అయితే ఓ పిల్లగాళ్ళు బండి లేకపోతే ఓ అమ్మాయి ఎవరో తీసుకొని పోతా అంటే ఆ బస్సు వెనక నుంచి ఇట్లా వచ్చి తాకితే మోర్ల పడే పరిస్థితి ఉన్నది. ఏ ఏ రోడ్డు చూసినా కానీ కనీసానికి పెద్ద విలేజ్ మా దగ్గర సార్, మా దగ్గర కనీసానికి 12,000 జనాభా గల ఊరు, 5,000 ఓట్లు ఉన్నాయి. కనీసానికి రోడ్లు ఎక్కడ చూసినా ఇరుక్కొని డ్రైనేజ్ ఒక్కటి సుధా లేవు. దయచేసి ఏంది అనే మాట అనుకుంటే ఇప్పుడు చూసి ఏంటంటే అధికారుల దృష్టికి తీసుకుపోయి చూసి ఏంది అనే మాట అంటే దగ్గరుండి అందరు సహకరిస్తారు. కానీ కాకపోతే ఏంది అనే మాట అంటే 18 ఫీట్ల 22 ఫీట్ల రోడ్లు తీసుకుంటేనే ఆ ఇంట్లో ఏదైనా పంచర్ అయినా కానీ ఏ ఆటంకం జరగకుండా ఉంటుంది. దయచేసి ఏంది అనమాట అంటే మీ దగ్గర సుధా మేము కనీసానికి ఒక 10 మాటలు 20 మాటలు వచ్చినా కానీ నమ్మి వాస్తవం రోడ్లు మాత్రం బాగలేవు అనే మాట మీరు చెప్పారు. దయచేసి ఏంటంటే అన్ని రోడ్ల గురించి, కాలువల గురించి, అంటే ఈ ఊళ్ళో ఉన్న సమస్య.
తీయడం జరిగింది సార్. క్రిమిటోరియా పూర్తయి కూడా 2 years అవుతుంది సార్. కాకపోతే ఏమైందంటే అందులో బోర్ కనెక్షన్ ఫినిషింగ్ సర్పంచ్ గారికి ఇచ్చారు సార్, నాకు ఇవ్వలేదు. క్రిమిటోరియా వరకు వర్క్ నాకు ఇచ్చారు సార్. వర్క్ కంప్లీట్ చేసి 2 years అవుతుంది. ఆ బోరు సంబంధించి మోటార్ ఫిట్ చేసి వాటర్ కనెక్షన్ ఇచ్చేస్తే మా సోలార్ పద్ధతి, సోలార్ లైటింగ్ ఒకటి, ఆ రెండు చేస్తే క్లియర్ అవుతుంది సార్. సర్పంచ్ గారికి నేను కూడా చెప్పిన సార్, ఇప్పటివరకు చేయట్లేదు. అది ఒక్కటి పెండింగ్ ఉండడం వల్ల క్రిమిటోరియా ఆగిపోయింది సార్.
ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు?
గ్రామానికి సంబంధించి అందరూ రోడ్లకు సంబంధించి మీ దృష్టికి వచ్చింది సార్. ప్రతి గల్లీకి మీరు కూడా రావడం జరిగింది, ప్రతి గల్లీ కూడా చూడడం జరిగింది సార్. దాంతోపాటు ఇప్పగూడ గ్రామానికి సంబంధించిన 50% ఎబో సార్ రైతులు నాగు చెరువు మీద ఆధారపడి ఉంటారు. ఆ చెరువుకు సంబంధించి ఒక లిఫ్ట్ ఏర్పాటు చేస్తాను తమరు మాట ఇవ్వడం జరిగింది సార్. దయచేసి ఆ ఫస్ట్ విడతను అది కూడా ఒక తొందర అయ్యే విధంగా చేయాలని కోరుకుంటున్నాను.
ఊరు సార్ ఇది. ఇక్కడ ఈ రెవెన్యూ విలేజ్లో చాలా దిక్కుల ల్యాండ్ ఎక్విషన్ అయింది సార్ ఇరిగేషన్ సంబంధించి. కాకుండా ఏంటంటే కొన్ని దిక్కుల సగం తీసి వదిలిపెట్టారు, కొన్ని దిక్కుల అసలు వర్కే స్టార్ట్ చేయలేదు. ల్యాండ్ ఎక్విషన్ అయిపోయింది, పేమెంట్లు పడిపోయినాయి. కానీ చాలా దిక్కుల చిన్న చిన్న కాలువలన్నీ మొత్తం నిర్లక్ష్యంగా ఉన్నాయి సార్. ఇంకోటి తూములు లేవు, గేట్లు లేవు సార్. ఒక దిక్కు పోతే రైతులు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు మీరు తమరు లాస్ట్ టైం విజిట్ చేసినప్పుడు ఆ గూడూరు రైతులు వచ్చి ఇటు తెంపితే అటు తెంపుతుర్రు, అటు తెంపితే ఇటు తెంపుతుర్రు. సో ఇక్కడ ఏమైందంటే వాటర్ వల్ల చాలా డిస్టర్బెన్స్ అయ్యి ఏ ఊరికి ప్రాపర్గా పోకుండా సగం నీళ్ళు పోకుండా అదొక డిస్టర్బెన్స్ ఉంది సార్. రెండోది ఏం సార్ అంటే, ఇప్పుడు లాస్ట్ టైం ఈ గన్పూర్ టు పాలకుర్తి రోడ్డు పోసినప్పుడు రోడ్ ఇండ్లన్నీ కిందికి అయిపోయినాయి సార్. రోడ్డు ఏమో చాలా ఎత్తున పోసారు. ఎత్తున పోయడం వల్ల ఏమైందంటే వర్షం పడ్డప్పుడు ఇటువైపు నీళ్ళు ఇటే జామ్ అవుతున్నాయి, అటువైపు నీళ్ళు అటే జామ్ అవుతున్నాయి. మూడోది ఏంటంటే సార్, ఆ రోడ్డు చాలా వెడల్పుగా ఉండేసరికి నైట్ పూట వెహికల్స్ చాలా స్పీడ్గా పోతున్నాయి సార్. ఈ పిల్లలు కానీ చిన్న చిన్న వాళ్ళు కానీ ఈ రోడ్లు క్రాస్ చేసేటప్పుడు మస్తు యాక్సిడెంట్స్ అవుతున్నాయి సార్. ఒకసారి దాన్ని డివైడర్గా మిడిల్లో డివైడర్ పెట్టి కొంచెం సెంటర్ లైటింగ్ చేస్తేనే బాగుంటుంది సార్. ఎందుకంటే ఇది పేరుకే రెవెన్యూ విలేజ్ కానీ నీ మండల హెడ్ క్వార్టర్ కంటే ఎక్కువ జనాభా ఉన్నా సార్. జఫర్గఢ్ మండలం కంటే జనాభా ఎక్కువ ఉంటుంది, లింగాల గన్పూర్ కంటే జనాభా ఎక్కువ ఉంటుంది, రఘునాథపల్లి కంటే జనాభా ఎక్కువ ఉంటుంది సార్. ఒక గన్పూర్ మినహాయిస్తే గన్పూర్ తర్వాత అత్యధికంగా జనాభా ఉన్న రెవెన్యూ ఊరు సార్ ఇది. సో ఈ రెండు ఒకటి మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని చేయండి సార్. అట్లాగే మా దగ్గర మా రెవెన్యూ విలేజ్లో అత్యధికమైన గవర్నమెంట్ ల్యాండ్ సార్. ఏదైనా మన కాన్స్టిట్యున్సీకి స్కిల్ యూనివర్సిటీయో సారీ స్కిల్కి సంబంధించిందో ఏదైనా పిల్లలకు ఉపయోగపడే ఇండస్ట్రీ లాంటిది వస్తే మా ప్రాంతంలో చాలా మా 4-5 ఊర్ల మధ్యలో చాలా రెవెన్యూ విలేజ్ గవర్నమెంట్ ప్రాపర్టీ ఉంది సార్. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైనా ఒకటి మా పిల్లలు చాలా ఇప్పగూడెంలో ఒక అడ్వాంటేజ్ ఏంటి సార్ అంటే ఇక్కడ ఉన్న పిల్లలు ఎక్కువ హైదరాబాద్ పోరు సార్. చాలా మంది యూత్ ఇక్కడ డిపెండ్ అయ్యి హైవేకి ఉన్నాం కాబట్టి ఇక్కడ డిపెండ్ అయ్యి చిన్న చిన్న వర్కులు చేసుకుంటారు సార్. ఇలాంటి ఏదైనా ఒకటి మా యువతకు ఉపయోగపడే ఒక ఏదైనా ఒకటి పట్టుకొచ్చి మా అందరికి ఒక ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుకుంటాం సార్. Thank you.
మన కరెంట్ సంబంధించిన ఇనుప పోల్లు ఉన్నాయి సార్. ఇనుప పోల్ తీసి మన సీసీ సంబంధించిన పోల్లు పెట్టాల్సిన కోరుతున్నాం సార్. అదేవిధంగా సీసీ కెమెరాలు కూడా కొన్ని పనిలో లేవు సార్. దయచేసి సీసీ కెమెరాలు కూడా కొన్ని కొత్తగా ఏమన్నా ఏర్పాటు చేసి కొంచెం ఏమైనా వెసులుబాటు ఉంటే చేయండి.
మీరే పెట్టుకోవాలి తీసుకొని.
పోల్ల సమస్య అవుతుంది సార్, ఇనుప పోల్లది.
ఇనుప పోల్ సీసీ కెమెరా.
మీరు మనిషి 1000 రూపాయలు వేసుకొని పెట్టుకోవాలి.
జీవనోపాధి మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి కూరగాయలు పండించుకొని వాళ్ళను బయట వారేసే పరిస్థితి ఉన్నది. వాళ్ళ వెహికల్ లేవు. కాకపోతే వరంగల్ మార్కెట్కు ఒక స్పెషల్ బస్సును రోజు నైటు రోజు స్పెషల్ బస్సు ఇస్తే వాళ్ళ జీవనోపాధి చేసుకుంటారని నా యొక్క మనవి. కానీ తొందరగా వాళ్ళు ఏంటంటే కూరగాయలు పండించే రైతులు ఇప్పుడు అక్కపల్లిగూడెం, రంగరాయగూడెం, కోమటిగూడెం అంతా ఒక స్పెషల్ బస్సుని ఇక్కడి నుంచి వేస్తే వాళ్ళు రోజు జీవనోపాధి కొరకైనా అమ్ముకొని బతుకుతారు. వాళ్ళు అర్ధ ఎకరం ఎకరం ఉన్న రైతులు చాలామంది ఉన్నారు. ఇది పెద్ద గ్రామం కాబట్టి దయచేసి మాకు ఒక స్పెషల్ బస్సును అరేంజ్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
పోతే 2000 రూపాయలు దండ కట్టాలని చెప్పిండు. బాత్రూంలో అప్పో సప్పో తెచ్చుకున్నాం. ఒక 50 మంది దాకా ఉన్నారు, కట్టుకున్నాం మేము. ఇప్పటికి ఒక రూపాయి ఇచ్చిన పాపం లేదు. ఆ డబ్బులు వచ్చినాయి, ఆ మింగటోళ్ళు మింగిర్రు. ఆ సాక్షాత్తుగా పురుపు ఉన్నది. కొంతమందికి బెదిరితే కొంతమందికి ఇచ్చిండు కార్యదర్శి. ఇప్పుడు మాకు కొంతమంది రాలే, మేము అట్లే కట్టుకున్నాం. ఇప్పుడు రూపాయి రాలే సార్. ఇది ఒక్కటి మీరు చర్య తీసుకొని వెంటనే దొరుకుతారు వాళ్ళు.
ఇంత పకడ్బందీగా అధికారులందరినీ పిలిపించి ఈ సమస్యల పరిష్కారం కోసం చూస్తుండ్రు. చాలా సంతోషం సార్, చాలా ఆనందం. మా గ్రామ ప్రజల తరఫున అందరి తరఫున ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా సమస్యలు, మా గ్రామ ప్రజలందరూ కూడా సమస్యలన్నీ విన్నవించారు. దాదాపు అన్నీ వచ్చినాయి. అందులో ప్రధానంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక 200 ఇండ్లు మాకు రిక్వైర్మెంట్, ఇంకా అదనంగానే ఉంటుంది కానీ తక్కువ కాదు. ఫస్ట్ వచ్చే ఫేసులనే మాకు 200 ఇండ్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. దయచేసి మిగతా సమస్యలన్నీ దాదాపు చెప్పిళ్ళు. ఇంకొకటి ఏంటంటే మనలో ఇక్కడ ఒక క్యాండిడేట్ చెప్పింది ఏంటంటే కరెంటు 6 గ్యారంటీలల్లా కరెంటు ఏది బిల్లు కట్ అయితే లేదు, కొంతమందికి మన ప్రజాపాలనలో దరఖాస్తులు అప్డేట్ కాలేదు. వాళ్ళు చాలా మందికి అది ఏమన్నా చేసే అవకాశం ఉంటే చేయాలని కోరుకుంటున్నా. అందులో నాది కూడా కాలేదు, మేడం గారిని కూడా కలిసిన ఒకరోజు. అట్లా చాలా మంది ఉన్నాయి సార్. అట్లా అవి కొద్దిగా కొంతమందికి 2500 రేపు వస్తాయి కావచ్చు. 2500 వచ్చేటప్పుడు వీళ్ళకి రాకపోతే ప్రాబ్లం. ఆ కరెంటు బిల్లు అందరికీ మాఫీ అవుతుంది, వీళ్ళకి కాదు. అంటే ప్రత్యక్షంగా నేను అనుభవిస్తాను. నాకు ఏంటంటే మిగతా వాళ్ళు కూడా అదే బాధ ఉంటుంది కదా సార్. కాబట్టి అటువంటి సమస్యలు ప్రధానంగా ఏంటంటే రోడ్లు అయితే ఇరుకుగా ఉన్నాయి. బస్సులు ఇప్పుడు స్కూల్ బస్సులు వస్తే మా మీద ఒక బండి పక్కకు పెడితే, మోరి పక్కకు పెడితే బస్సు పోయే పరిస్థితి లేదు, కట్ కావాల్సిందే. కాబట్టి దయచేసి గ్రామ ప్రజలందరి తరఫున అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నా సార్.
బాగా పనులు చేస్తారని పార్టీలకు అతీతంగా మీకు ఓట్లేసాం. మా గ్రామంలో 110 కుంటలు ఉంటాయి. ఆ కుంటలన్నీ మాయమైపోతున్నాయి. అందరు నాయకులే. మా గ్రామంలో 110 కుంటలు మాయమవుతున్నాయి. మా గ్రామంలో ఉన్న గుట్టలు ఎక్కలేవు, మా గుట్టలు కూడా మాయమవుతున్నాయి. మా గుట్టలు మా చెర్లు పోయినాక మా గ్రామం ఎలా అభివృద్ధి చెందుతుంది? ఓ చెట్టు పోతే చెట్టు వస్తుంది కానీ గుట్ట పోతే గుట్ట వస్తుందా? ఆ గుట్ట కొట్టే మట్టి వాళ్ళు దుమ్మంతా కొట్టుకపోయి దుమ్ము పడి మాకంత మట్టి తాకడం జరుగుతుంది. ఎవరెవరికో పైసలు ఇస్తానట మళ్ళీ ఆరిపోని అని ఆ గుట్టలను ఆపాలి. ఈ చెర్లు ఆగితే మా మత్స్యకారులు చేపలు పట్టుకుంటారు. ఆ గుట్టలు ఉంటే ఏమన్నా కొంచెం మేము ఆ గొర్రెల కాడలు గొర్రెలు బతాయి. మళ్ళీ ఒకటి మాది ఇప్పగూడెం ఒకప్పుడు కానిస్టేషన్ అట. ఇప్పుడు రోడ్డు ఈ లమ్మడి వాగులోకి వెళ్ళి ముత్యాలమ్మ కంచెలని ఉంటుంది ఒకటి, అట్లా రోడ్డు వేయాలి, లేకపోతే యాక్సిడెంట్లు బాగా అవుతాయి. మా ఇప్పగూడలో 10వ తరగతి ఉన్నది, 12 దాకా కావాలి. సిరియర్ సారు వల్ల మాకు మంచి పనులు అయితే చిరకాలం మేము యాద్ చేసుకుంటాం. మంచి పనులు చేస్తే మేము పార్టీలకు అతీతంగా ఎప్పటికి నిన్నే ఎన్నుకుంటాం. మీరు పనులు చేస్తారని మేము ఆశిస్తున్నామండి.
ఊరు సమస్యల కోసం అన్ని పార్టీలు ఏకమైనాయి. మా పార్టీలు వేరు కావచ్చు, కాకపోతే మేము అందరం ఒకటే దశలో మా ఊరు అభివృద్ధి చేసుకోనికే మేము ముందడుగు చేసినాం సార్. అలాగే ఉంటాం కోసెల్లా. కాకపోతే మాకున్న ఇబ్బంది ఏంటంటే ఇప్పుడు ఈ సమస్యల మీద అన్ని పార్టీలు ఏకం చేసినట్టు ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా అన్ని పార్టీలను కలుపుకొని చేసే ప్రయత్నం జరిగేది ఉండే. కాకపోతే అదొకటి పొరపాటు జరిగింది, అదొక విషయం. మళ్ళీ ఊర్లో పింఛన్లు గతం నుంచి వచ్చే పింఛన్లు కొన్ని కట్ అయినాయి సార్. ఉదాహరణ ఈ అమ్మాయి ఈమె కట్ అయినాయి. అట్లా వితంతు పింఛన్లు అయితే అవి అసలు ఊసే లేవు, భర్త చనిపోయి ఏడాదైనా కూడా వస్తలేవు. మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు కూడా కొద్దిగా తొందరగా వచ్చి ఇక్కడ ఉన్నోళ్ళకు మీరు సహాయం చేయాలని మేము కోరుతున్నాం మా పార్టీ తరఫున. మా పార్టీ తరఫున పార్టీలు వేరైనా కూడా ఎవరు ఎట్లా ఉన్నా కూడా మేము మాత్రం ఊరు అభివృద్ధి కోసం పూర్తిగా మీకు సహకారం అందిస్తాం మా పార్టీ తరఫున కానీ మేము కానీ.
మొన్న ఎమ్మెల్యేల ఎలక్షన్లప్పుడు కూడా కడియం శ్రీహరి వస్తాడంటే మా ఇప్పగూడానికి కూడా కళ వస్తుంది కదా, కడియం శ్రీహరి వచ్చిందంటే కళ వచ్చినట్టే ఇప్పగూడెం గ్రామాన్ని కూడా మంచిగా అభివృద్ధి చేస్తాడని అనుకున్నా సార్. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలో బస్సు, ఉచిత బస్సు పెట్టారు సార్. ఉచిత బస్సు పెట్టినప్పుడు మేము ఎస్సీ కాలనీలో ఇక్కడ దిగి అక్కడికి నడిచిపోవాలి. మళ్ళా రంగరాయగూడెం, అక్కపెల్లిగూడెం, ఇప్పగూడెం వాళ్ళు వస్తారు. ఒక 10 మంది లేడీస్ ఉన్నారంటే బస్సు ఆపుతలేరు సార్ డ్రైవర్లు. బస్సు అసలు ఆపుతలేరు. మొగోళ్ళు ఉంటేనే బస్సు ఆపుతాండ్రు, ఆడవాళ్ళు ఉంటే బస్సు ఆపుతలేరు సార్. అది మాకు ఇబ్బంది ఉన్నది సార్. ఎందుకంటే ప్రతి ఒక్క బస్సులో పోతే అంటారు కదా, ఎందుకు పెట్టిండో ఈ ఉచిత బస్సు, ఈ ఆడోళ్ళ కోసమే పెట్టిండ్రు కదా, ఈ ఆడోళ్ళే ఎక్కుతాండ్రు, ఆడోళ్ళ రాజ్యం అయిపోతుందని చాలా మంది అంటే నాకు వింటే కూడా ఇది అయిపోతుంది సార్. దయచేసి మొన్న కూడా ఒక అక్కపల్లిగూడెం నుంచి ప్రెగ్నెంట్ అమ్మాయి వస్తే ఆడ బస్సు ఆపకుంటే వెళ్ళిపోయింది. ఆమె పరిస్థితి ఏంటి సార్? మీరు ఒకసారి ధర్నాలు ఉన్నప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళతోని అంబులెన్స్లో పోతా అంటే ధర్నా పక్కకు పెట్టి మీరు అమ్మాయిని పంపించారు. ఈ పరిస్థితులలో అట్లా జరుగుతలేదు సార్. దయచేసి ఆ బస్సు మేము కన్పూరు డిపో మేనేజర్ దగ్గర పోదాం అనుకున్నాం, కానీ ఇంకొకసారి రెండుసార్లు చూసినాక పోయి మేము అడుగుదాం అనుకున్నాం సార్. దయచేసి ఈ ఊళ్ళో ప్రతి ఒక్క సమస్యలు ఉన్నాయి సార్. ఆ సమస్యల మీద మీరు దృష్టి పెట్టి సాల్వ్ చేస్తారని నేను ఆశించుకున్న ఉన్నాయి. ఆ 50 బెల్ట్ షాపుల వల్ల తాగి చిన్న పోరగాళ్ళ కాంచి పెద్దవాళ్ళు కూడా ఖరాబ్ అయిపోతుంది సార్. మా ఎస్సీ కాలనీలో అయితే 18, 15 ఏళ్ళ పిల్లల కానించి అప్పుడు రాజశేఖర రెడ్డి ఉండే బాగా తాగుడు.
పెద్ద రెవెన్యూ గ్రామం కదా సార్, ఒక లైసెన్స్డ్ షాపు ఇక్కడ ఇప్పగూడెంలో ఉండాలి అసలు. అది ఉంటే కొంచెం బెల్ట్ షాపులు తగ్గడానికి అవకాశం ఉంటుంది సార్.
Okay okay.
పేరుకు మాత్రం దవాఖానలు ఉన్నాయి సార్. మా ఊళ్ళో ఒక నలుగురు ఎంపీటీసీ మన ఆర్ఎంపీ డాక్టర్లు ఉంటారు సార్. వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేస్తే ఇక గంటకు కూడా వాళ్ళకి తెలియదు సార్. అంటే విషయం ఏంటంటే వాళ్ళకు చేతి నిండా పని ఉంటుంది సార్ ఆ ఆర్ఎంపీ డాక్టర్లు. ఇక్కడ మాత్రం ఇప్పుడు మీరు చూడండి సార్, ఆ దవాఖానకు తాళం వేసే ఉంటుంది సార్.
రమేష్.
ఏదైనా కూడా ఇబ్బంది అవుతుంది సార్. చుట్టుపక్కల 4 గ్రామాలు ఉన్నాయి.
అది తాళం వేసే ఉంటుంది సార్. మాకేమన్నా చిన్న చిన్న
సమయపాలన లేదు సార్, సమయపాలన లేదు.
ప్రాబ్లమ్స్ అయినా కూడా వందల రూపాయలు మెడికల్ షాప్లకు పెట్టవలసి వస్తుంది సార్. దయచేసి మీరు మీ దృష్టి పెట్టి మాకు ఎప్పటికీ ఈ చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి సార్, దాన్ని నిరంతరం ఉండేటట్టుగా కూడా చూడాలని మేము సభాముఖంగా మీ దృష్టికి తీసుకొస్తాం సార్. దయచేసి ఈ పని చేస్తే అనేక మందికి ఉపయోగం ఉంటుంది సార్. Thank you sir.
లేము. కాకపోతే ఒకటి ఏంటంటే ఇప్పుడు నియోజకవర్గం కాకుండా మా ఇప్పగూడాన్ని ఒక మండల కేంద్రంగా చేస్తే బాగుంటది అనేది నా ఆలోచన సార్. ఎందుకంటే ఇప్పగూడెం మండలం కావాల్సినటువంటి ప్రతి ఒక్క అర్హత కూడా మా ఇప్పగూడానికి ఉన్నది సార్. చిన్న చిన్న గ్రామాలు కూడా ఇప్పగూడానికి ఉన్నాయి చుట్టుపక్కల. కాబట్టి ఇప్పగూడానికి ఇవన్నీ సమకూర్చాలంటే ఫస్ట్ మండలం అయితే మాత్రం ఇవన్నీ నిధులు కూడా అనేక రకంగా వస్తాయని నేను భావిస్తున్నా సార్. మీరు ఏమైనా అవకాశం ఉంటే మండలంగా దీన్ని ప్రకటించడం వైపు చూస్తారని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా సార్.
కనీసం స్థలం కూడా కొనుక్కోలేని పరిస్థితి, ఇల్లు కూడా కట్టుకోలేని పరిస్థితి సార్. ఇప్పుడు మా దయాకర్ అన్న చెప్పినట్టు 404 సర్వేల భూమి ఉన్నది అంటారు సార్. దాన్ని ఏందో ఎంక్వైరీ చేసి మాకు ఆ భూమిని కూడా ఇప్పిస్తే చాలా మందికి అది ఉపయోగపడతాయి సార్. అది మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని అది చేస్తే బాగుంటుందని మా.
కూడా కొంచెం పట్టించి వేరే అడవిలో పంపించాలని ఏర్పాటు చేయాలని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
మంచిగా వివరించారు, సార్ దృష్టి కూడా తీసుకెళ్ళిండ్రు. అలాగే సార్ ఒకటి మాకు గ్రామ సంఘం కార్యాలయం చాలా సంవత్సరాల క్రితమే కట్టించి ఇచ్చినారు మాకు. ఓకే, దానికి మేము కొద్ది కొద్దిగా కిటికీలు గిట్ల ఏం లేకుండే మా సొంతంగా కొంచెం కొంచెం అమౌంట్ మేము దాచుకునే దాంట్లో నుంచి వేసుకొని కిటికీలు డోర్లు చేయించుకున్నాము. తర్వాత కొందరు నాయకులు మాకు లోపల బండలు గిట్ల వేయించి బయట అది వేసిండ్రు. కానీ మాకు వాష్రూమ్ లేదు. నైట్ మీటింగ్లు జరుగుతాయి. అందరు వ్యవసాయ పనులు వేసి వచ్చిన తర్వాత మేము మీటింగ్లు పెట్టుకుంటున్నాము. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడ వెళ్ళడానికి అసలు ఏం లేదు. ఒకటి కట్టించి ఇచ్చిర్రు. అది రోడ్డు మీద కట్టేసరికి వాళ్ళు వాష్రూమ్ వెళ్ళాలన్నా కూడా అసలు కన్వీనియంట్ లేదు. అది మేము దాన్ని పట్టించుకోలేదు. ఇక అది పూర్తిగా కాలేదు కూడా, ఖరాబ్ అయిపోయింది. కొంచెం ప్రహరీ గోడ అనేది ఉంటే కొంచెం దాన్ని ఏమైనా ఆ వాష్రూమ్ని మేము యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. లేదు సార్, మహిళా సంఘం భవన్ సార్. అది వాష్రూమ్ ఒకటి చేయించి కొంచెం ప్రహరీ కూడా కట్టిస్తే మేము చాలా సంతోషంగా ఉంటాం సార్. ఇంకొకటి మనకు కుట్టు మిషన్ శిక్షణా కేంద్రం అని చెప్పేసి గ్రామంలోని ఎంపీటీసీ మహిళ విజయలక్ష్మి గారు మాకు ఒక సంవత్సరం పాటు శిక్షణ ఇచ్చారు, ఒక ప్రైవేట్గా పెట్టి. అట్లా కొందరు వాళ్ళకు వాళ్ళు నేర్చుకొని డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు సార్. అట్లనే దాన్ని కంటిన్యూ చేస్తే కొంచెం ఇంకా కొందరు మహిళలు కూడా అభివృద్ధి చెందుతారని చెప్పేసి మా ఒక ఉద్దేశం సార్. దాని గురించి గవర్నమెంట్ నుండి ఏదైనా స్కీమ్స్ వచ్చినప్పుడు మనకి ఇక్కడ హసన్పర్తిలో కానీ జనగాంలో కానీ ట్రైనింగ్స్ ఇస్తారు. లేకుంటే మనల్ని పిల్లల్ని వదిలిపెట్టి అంత దూరం వెళ్ళి ట్రైనింగ్కి వెళ్ళి అక్కడనే ఉండాలి అంటే ఉండలేకపోతున్నారు. కొంచెం మన లోకల్లో గన్పూర్లో కానీ ఇక్కడ కానీ ఏదైనా అవకాశాలు తీసుకొస్తే మనల్ని ట్రైనింగ్ తీసుకొని కొంచెం ఆదాయము డెవలప్ అవుతారని చెప్పేసి.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.